హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి మోడల్ బ్లౌజ్ వర్క్ ఉంది కొంచెము. ఆ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ కూడా మోడల్ పెట్టాను కదా, అది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈజీ మెథడ్లో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ముందుగా అయితే నేను హ్యాండ్స్ అనేది లోడింగ్ అనేది చేసుకుంటున్నాను. పైపింగ్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ హ్యాండ్స్కి వర్క్ వచ్చింది కాబట్టి పైపింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం లైనింగ్ అనేది జాయింట్ చేసుకొని పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా చేసుకుంటున్నాను. ఒక పాదం వరుసతో మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది. ఆ విధంగా మనం లైనింగ్ కూడా అటాచ్ అనేది చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే ఆ ఖర్చు కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా ఖర్చు అనేది కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ రెండు కూడా నేను రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్. ప్రిన్స్ కట్ కూడా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూడండి ఒకసారి. ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకునేటప్పుడు మనకు మ్యాక్సిమం క్లాత్లు అన్నీ కూడా కొంచెం జారే క్లాత్లు ఎక్కువగా ఉంటాయి, అంటే పల్చగా ఉంటాయి. అది మనం కుట్టినప్పుడు కొంచెం సాగుతూ ఉంటాయి. కొన్ని సాగకుండా నీట్గా వచ్చేలాగా, అంటే ఎక్కడ కూడా ముడతలు లేకుండా సాగకుండా నీట్గా అలా అటాచ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి ఉగ్గులు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో నేను ఆ ఖర్చు అనేది కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. మనకు సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ కూడా మనం కటింగ్ అనేది చేయకూడదు. ప్రిన్స్ కట్ సైడ్ పీసులు కూడా ఉంటాయి కదా, ఆ పీసులు కూడా నేను లైనింగ్కి అటాచ్ చేసుకుంటున్నాను. ఏ విధంగా అటాచ్ చేస్తున్నానో చూడండి ఒకసారి. ఎందుకంత ఎక్స్ట్రా క్లాత్ పెట్టాను అంటే క్లాత్ జారుతుంది, ఎటు చూసినా కూడా ఇటు కొంచెం అటు కొంచెం వదిలేస్తే ఏమన్నా ఎక్కువ తక్కువ వస్తుందని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రా అనేది క్లాత్ తీసుకున్నాను. ఆ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఉంటే ఖర్చు కూడా కటింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను సైడ్ పార్ట్స్ అనేది జాయింట్ అనేది చేసుకుంటున్నాను. అది ఎలా చేసుకుంటున్నానో చూడండి. ఏదైతే మనం హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదులుకుంటామో అదే హాఫ్ ఇంచ్ తోని ఎండ్ వరకు స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఏ పీసును కూడా మనం లాగ లాగద్దండి. లాగితే మాత్రం పీసులు అనేవి జాయింట్ సరిగ్గా రాదు, తర్వాత ఫ్రంట్ షేప్ కూడా పాడైపోతుంది. ఆ విధంగా నీట్గా వచ్చేలాగా చూసుకొని మనం డబుల్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక పాదం వరుస స్టార్టింగ్ ఏదైతే పట్టామో అదే కంటిన్యూ అనేది చేయాలి. ఏమైనా మనం వంకర తింకర ఏమైనా స్టిచ్చింగ్ చేసుకుంటే దాన్ని కూడా మనం కవర్ చేసుకోవచ్చు రెండో కుట్లో. ఫ్రంట్ నేను సెంటర్లో దాటు వేస్తాను. దాటు వేస్తే చాలా బాగా వస్తుంది షేపు. కంపల్సరీ దాటు అనేది తీసుకోండి. ప్రిన్స్ కట్కి కొంతమంది దాట్స్ వేస్తారు, కొంతమంది వేయరు, కానీ వేస్తే చాలా నీట్గా అందంగా ఉంటుంది. ఆ విధంగా నేను ఉక్స్ పట్టి అనేది రెండు లేయర్లు అనేది తీసుకున్నాను. రెండు లేయర్లు తీసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది లోడింగ్ అనేది చేస్తున్నాను.
నేను ఉక్స్ పట్టి వేసాను. తాడు పట్టికి కూడా మనం ఏంటంటే రెండు లేయర్లు, అంటే ఒకటి వచ్చేసి లైనింగ్ పీసు, ఒకటి వచ్చేసి మెయిన్ పీస్ అనేది తీసుకొని ఆ విధంగా ఒక మూడు ఇంచులు ఉండేలాగా తీసుకొని కటింగ్ అనేది చేసుకున్నాను. ఆ విధంగా రెడీ చేసుకున్నాను. తాడు పట్టి వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్ అంటే రైట్ సైడ్ వేసుకుంటున్నాము. కొంతమంది లెఫ్ట్ వేస్తారు, కొంతమంది రైట్ కూడా వేసుకుంటారు. నేనైతే రైట్ సైడ్ వేస్తున్నాను. ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకొని రెండు కుట్లు అనేది వేసుకోవాలి తాడు పట్టికి. చూసారు కదా, సెంటర్ కరెక్ట్గా కలిసింది. ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. పైపింగ్ కూడా ఫ్రంట్ ఆల్రెడీ వేసాను, చూపించలేదు, ఎందుకంటే లెంత్ వీడియో అవుతుంది అందుకని చెప్పేసి నేను పూర్తిగా చూపించలేదు. ఫ్రంట్ కూడా అలాగే వేసుకోవాలి. ఆ విధంగా పైపింగ్ అనేది తీసుకున్నాను. ఆ విధంగా లోడింగ్ అనేది నేను చేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే ఇన్సైడ్ అది కూడా నేను రిమూవ్ చేస్తాను. ఆ విధంగా రిమూవ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ రెడీ చేస్తున్నాను. మనం చెప్పుకున్నాం కదా, ఆల్రెడీ నేను thumbnail కూడా పెట్టాను బ్యాక్ పార్ట్కి ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది, ఆ మోడల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సేమ్ టు సేమ్ మనం ఇప్పుడు ఎలా అటాచ్ చేసుకున్నామో చూడండి ఒకసారి. ఆ మోడల్ వచ్చేలాగా ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఈజీగా ఎలా అవుతుంది అనేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. నేను ఫీజింగ్ అనేది ఆ షేప్లో రెడీ చేసుకున్నాను. ఐరన్తోనే అంటించుకున్నాను. అంటించేసుకొని ఆ విధంగా రెడీ అనేది ముందుగానే రెడీ చేసుకుంటున్నాను. నేను లైనింగ్ అనేది వేసుకున్నాను, ఎందుకంటే పల్చటి క్లాత్ కదా, అందుకని చెప్పేసి బయటికి కనబడుతుంది అని చెప్పేసి ముందుగా లైనింగ్ వేసుకొని తర్వాత పైనుంచి మళ్ళీ మెయిన్ పీస్ వేసుకొని రెడీ చేసుకున్నాను. బయటికి మనకు కనబడకూడదు కదండి, అందుకని చెప్పేసి ఆ విధంగా రెడీ చేసుకున్నాను. మనం ఇన్సైడ్ నుంచి అంటే లోపల నుంచి మనం మనం ఏదైతే ఫీజింగ్ రెడీ చేసుకున్నామో లోపల నుంచి బయటికి వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఇది బయటికి వచ్చేలా చూసుకొని సెంటరు వేసుకొని మనకి ఎక్కడి వరకు నెక్ కావాలో డౌన్ అనేది చూసుకొని ఆ నెక్ డౌన్ వరకు ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్నాం కదా, మనం మార్కింగ్ అయితే వేసుకున్నాము పార్ట్ నెక్ లాగా వచ్చేలాగా. ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా వచ్చేలాగా, ఎక్కడ కూడా ఇక్కడే మనకు షేప్ అవుట్ అవ్వకుండా ఉండాలి అంటే వంకర తింకరగా స్టిచ్చింగ్ అనేది చేయకూడదు. నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నీట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తే మనకి కుండ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఆ విధంగా కటింగ్ అనేది చేస్తాను, రిమూవ్ చేసుకున్నాను. నేను ఎక్కడైతే క్రాస్ ఉందని చెప్పానో అక్కడ చిన్న చిన్న కాట్ అనేది ఆ విధంగా అనేది పెడుతున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఆ విధంగా రివర్స్ అనేది కూడా చేస్తాను. రివర్స్ చేసుకునేటప్పుడు నేను పైనుంచి కూడా ఓ స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఆ విధంగా మనం చిన్న గోరుతోని లైట్గా లాగితే మనకి నీట్గా వస్తుంది. షేప్ అనేది కరెక్ట్గా రావాలండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఎక్కువ తక్కువ కూడా ఉండకుండా మనం ఏదైతే పార్ట్ నెక్ అనుకున్నామో అదే పార్ట్ నెక్ అంతే నీట్గా రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీరే చూసి చెప్పాలి, మీరే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను మనం ఏదైతే పైపింగ్ క్లాత్ యూజ్ చేస్తామో ఆ క్లాత్ని తీసుకున్నాను. అది వచ్చేసి ఒక మూడున్నర వెడల్పు, మూడున్నర విడుతు అనేది తీసుకున్నాను. లెంత్ సారీ లెంత్ వెడల్పు రెండు కూడా తీసుకున్నాను. మూడున్నర మూడున్నర తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలనేది చూసుకొని అన్ని రెడీ అనేది చేసుకోవాలి. ఎలా రెడీ చేసుకోవాలి, మడత ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కొంతమందికి ఐడియా ఉండదు. చూడండి, నేను స్లోగా పెట్టాను. ఆ విధంగా మనం మడత అనేది తీసుకోవాలి. ఆ విధంగా మనం మడత అనేది తీసుకొని ఎన్ని కావాలో చూసుకొని అన్ని రెడీ చేసుకోవాలి. మనకు పది అయితే పది, ఇరవై అయితే ఇరవై, ఆ విధంగా మనం రెడీ చేసుకొని పెట్టుకొని మీ బ్యాక్ నెక్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది చూ చూపిస్తాను చూడండి. ఎందుకు ఇంతసేపు ఈ వీడియో చూపిస్తున్నాను అంటే మీకు ఒక మడత అనేది ఒకటి అర్థం కాకపోయినా రెండోదైనా మీకు అర్థమవుతుందని చెప్పేసి అలా లెంతీగా పెట్టాను. చూసారు కదా, ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే వాటికి కూడా నేను రిమూవ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్కి ఓపెన్ ఉంటుంది. మనకు బై బ్యాక్ నెక్ మనం ఫీజింగ్ వేసుకున్నాం కదా, వన్ సైడ్ అయితే క్లోజ్ చేసాము, వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది. ఆ ఓపెన్ ఉన్న సైడ్ ఆ విధంగా ఒకదానికి ఒకటి అటాచ్ అయ్యేలా చూసుకొని దగ్గరగా పైనుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది పూర్తిగా చూపిస్తానండి, ఎందుకంటే చాలా వరకు కొంతమందికి అర్థం కాదు ఎలా పెట్టారు అనేది. అందుకని చెప్పేసి నేను దీన్ని స్కిప్ చేయకుండా చూపిస్తాను. అంటే కట్ చేయకుండా, వీడియోలోనే కట్ చేయకుండా పూర్తి వీడియో అనేది కొంచెం లెంత్ అయినా సరే చూడండి, చూస్తేనే అర్థమవుతుంది ఎలా పెట్టారు అనేది. క్రాస్ దగ్గర ఎలా పెట్టాము, స్టేట్ దగ్గర ఎలా పెట్టాము, డౌన్ సైడ్ ఎలా పెట్టాము అనేది అర్థం కావాలి అంటే పూర్తిగా మనకి స్లోగా చూస్తేనే అర్థమవుతుంది.
ఎక్కడ కూడా ఇప్పుడు మనం పెట్టేటప్పుడు కూడా ఏదైతే మనకి కార్నర్ ఉంటాయో అవి కూడా సమానంగా ఉండేలాగా, అంటే ఒకే లెవెల్లా కానీ చూస్తే ఒకే లెవెల్లా ఉండేటట్టు మనం పెట్టుకోవాలి. ఆ విధంగా అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఒకటి ఎక్కువ, ఒకటి తక్కువ, ఒకటి అప్ అండ్ డౌన్ కొంచెం గ్యాప్ ఇచ్చి అలా పెట్టకూడదు. ఒకటి వచ్చేసి దాని మీద ఎక్కించేసి, ఒక దాని మీద ఒకటి ఎక్కించేసి ఆ విధంగా మాత్రం పెట్టకూడదు. గ్యాప్ ఉండకూడదు, మరీ దగ్గరగా ఉండకూడదు, మరీ దూరంగా ఉండకూడదు. ఒకదానికొకటి అతుక్కునేలాగా, అంటే అటాచ్ అయ్యేలాగా చూసుకొని ఆ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఈజీ మెథడ్లోనే అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం అంత అంటే మనం ఎక్కువ కష్టపడే అవసరం లేదు దీనికోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది కూడా మీకు చెప్తాను. కొంతమంది చూస్తున్నారు వీడియో కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ ఉంటుంది. మీ సపోర్ట్ ఉంటే నేను మంచి వీడియోలు అనేది మోడల్స్ అనేది పెడతా ఉంటాను. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఎప్పటికీ అంటే నేను పెట్టడానికి వీడియో అప్లోడ్ చేయడానికి కూడా మీకు చూపించడానికి కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. చూడండి ఒకసారి నేను లేస్ కూడా వేసుకున్నాను పైనుంచి. ఆ లేస్ కూడా నాకు ఒక హాఫ్ ఇంచ్ లేసే ఉంది, అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ లేస్ అనేది తీసుకున్నాను. ఆ విధంగా రెండు సైడ్లు అంటే మనం లోడింగ్ అనేది ఒక సైడ్ చేసాం కదా, ఆ సైడ్ కూడా మనం లేస్ అనేది ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాము. రెండు వైపులా స్టిచ్చింగ్ చేస్తాను. మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చు, పైపింగ్ వేసి కూడా వేయొచ్చు. పైపింగ్ వేస్తే కూడా నీట్గా ఉంటుంది. కాకపోతే పైపింగ్ కంటే లేస్ అందంగా ఉంటుంది. డౌన్ సైడ్ వచ్చేసి నేను లేస్ వేయడం కోసం అని చెప్పేసి లోడింగ్ అనేది చేస్తాను. ఒక పీస్ అనేది తీసుకొని లోడింగ్ అనేది చేసుకొని లేస్ అనేది అలా పైనుంచి వేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది మీరే చెప్పాలి. ఎలా ఉందనేది మీ కామెంటే నాకు చాలా ఇంపార్టెంట్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఆ విధంగా నీట్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా నేను వచ్చేసి లేస్ అనేది వేసుకుంటున్నాను. యాక్చువల్లీ వన్ సైడ్ వేస్తే సరిపోతుంది. ఏదైతే మనకి రైట్ సైడ్ కనిపిస్తుందో రైట్ సైడ్ లేస్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నేను రెండు వైపులా వేసాను, ఎందుకంటే ఇంకా చిన్న పాప చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది కదా అని చెప్పేసి, బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుందని చెప్పేసి ఆ విధంగా వేసాను. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ అనేది వేస్తున్నాను. హ్యాండ్స్ వేసుకుంటున్నాను. హ్యాండ్స్ అనేది ఎలా వేస్తున్నాను అనేది మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. హ్యాండ్స్ కూడా వేసేటప్పుడు కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఏదైతే ఉందో హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే మనం వేసుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ అంటే వంకర తింకరగా వేయకూడదు. అలా వేస్తే ఏం జరుగుతుందంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒక దగ్గర ఉగ్గు, ఒక దగ్గర మడత, ఒక దగ్గర లాగడం అలాంటివన్నీ జరుగుతాయి. అందుకని చెప్పేసి మనం ఒకే విధంగా మార్కింగ్ అనేది, మార్జిన్ అనేది తీసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది కూడా ఒకే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా నేను కంప్లీట్ చేస్తున్నాను. ఆ సైడ్ జాయింట్ కూడా మనం డౌన్ వచ్చేసి నడుం భాగం ఏదైతే ఉందో నాలుగు భాగాలుగా చేసుకొని ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఒక మూడు కుట్లు అనేది నేను తీసుకుంటున్నాను. మూడు కుట్లు అనేది ఆ విధంగా నేను వేసుకున్నాను. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీ కామెంటే నాకు ఇంపార్టెంట్. మీరు కామెంట్ చెయ్యండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మీకు ఏమైనా మోడల్స్ కావాలంటే అడగండి, నేను అప్లోడ్ చేస్తాను కంపల్సరీ. మీకోసం నేను ఖచ్చితంగా వీడియో అనేది మీరు ఎంత ఎక్కువ మంది రీచ్ అయ్యి ఎంత ఎక్కువ మంది అడిగితే నేను ఆ మోడల్ అనేది కటింగ్ పెడతాను, స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. నా కటింగ్ వీడియో కూడా మీకు అర్థం కాకపోతే అడగండి, నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని అడుగుతున్నాను. చేస్తేనే నాకు నాకు తెలుస్తుంది ఎలా ఉందనేది, నా వర్క్ కూడా ఎలా ఉందనేది తెలుస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, నేను డోరీ కూడా రెడీ చేసుకున్నాను. డోరీ ఆ విధంగా చేసుకుంటే కొంచెం వెరైటీగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఆ విధంగా రెడీ చేసాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా నేను బ్యాక్ సైడ్ అటాచ్ చేస్తాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది ఖచ్చితంగా చేయండి. బాయ్ అండి.